ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించడం. కృపగల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మా హృదయాల్ని మా జీవితాన్ని సరిచేయమని యేసుపేట ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తనల గ్రంథంలో 51వ కీర్తనలో దావీదు గారు రచించిన ఈ అద్భుతమైనటువంటి కీర్తనలో మరొక ప్రాముఖ్యమైన అంశం, నాలో శుద్ధ హృదయము కలగజేయము అనేటువంటి దావీదు మాటని జ్ఞాపకం చేసుకుంటున్నాం. నా మనసు నూతనముగా పుట్టించుము, నా అంతరంగములో స్థిరమైన హృదయాన్ని కలుగజేయము అనేటువంటి దావీదు మాటలు మనల్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. నూతన హృదయము. ఈ నూతన హృదయానికి హెబ్రీ భాషలో బారా అనేటువంటి మాట. ఆది కాండంలో ఆదిలో దేవుడు సృజించినప్పుడు, సృష్టిని చేస్తున్నప్పుడు పలికినటువంటి మాట. నూతన సృష్టిని చేయడానికి ఏ మాట వాడారో ఇక్కడ దేవుడు అదే మాటను మళ్ళీ వాడుతూ ఉన్నాడు. అంటే నూతనమైనటువంటి హృదయం. పాత హృదయం పాపంతో మలినమైపోయింది, పాత హృదయము దురాశలతో నిండిపోయింది, పాత హృదయంలో మోసం ఉంది, పాత హృదయంలో దేవునికి వ్యతిరేకమైన జీవితం ఉంది. అదొద్దు ఇప్పుడు ప్రభువా, నూతనమైనది కావాలి. నూతనమైన హృదయము నూతన జీవితాన్ని ఇస్తుంది, నూతన మార్గాన్ని చూపుతుంది, నూతనమైన నడవడికను, నూతనమైన స్థితిని ఇస్తుంది. కనుక నూతన క్రియలు జరిగించు ప్రభువా, పాతది విడిచిపెట్టేసే మనసు ఇచ్చి నూతనమైనది దయచేయి ప్రభువా, నూతనమైన స్థితిలో నడిపించు, నూతనమైన స్థితిలోకి తీసుకురాని దేవుని వేడుకునేటువంటి ఆ జీవితం కొరకు దావీదు అడుగుతా ఉన్నాడు. ఇంతకుముందు ఉన్న హృదయంలో గర్వం వచ్చింది, ఆ గర్వం చేత పడిపోయినటువంటి స్థితి కలిగింది. ఇక మీదట అటువంటి గర్వం వద్దు, ఇక మీదట అటువంటి స్థితి వద్దు. ఇంతకుమున్న హృదయంలోని పాపాన్ని, ఇంతకుముందు హృదయంలో దేవునికి ఆయాసకరమైనవి, వ్యతిరేకమైనవి నేను గ్రహించాను కనుక ఇంకా అవి నాకు అక్కర్లేదు. నాకు నూతనమైనవి కావాలి. నీ నూతనమైన క్రియలు, నీ నూతనమైన ఆలోచనలు, నీ నూతనమైన నడిపింపు నాకు కావాలి, పాతది ఇంకా అక్కర్లేదు అని వేడుకుంటున్నటువంటి దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణతో దావీదు పలికిన మాటల్ని మనం చూస్తూ ఉన్నాం. దావీదు తిరిగి రావాలని దేవుని సన్నిధిలో గోజాడుతున్నాడు. మళ్ళీ నూతన జీవితం కొరకు ఏం కావాలో తాను గ్రహించగలిగినాడు. పడిపోయిన స్థితిలో అక్కడే మిగిలిపోకుండా తన్ను బాగు చేసుకోవాలనుకున్నాడు. ఆ బాగవ్వడం కొరకు తగ్గించుకునేటువంటి మనస్సుతో దేవుని సన్నిధికి వచ్చినాడు. తగ్గింపు గల మనసుతో ప్రభు సన్నిధిలో గోజాడుతున్నాడు. కనుక ప్రియమైన వారలారా, నూతన హృదయం దావీదు అడిగినట్లుగా మనందరి జీవితాల్లో నూతనమైన హృదయాన్ని దేవుడు దయచేయాలని కోరుకోవాలి. పాత జీవితంలోనే ఉండి దేవునికి ప్రియులుగా ఉండలేరు. పాత జీవితము, పాపపు జీవితాన్ని విడిచి ప్రభు దగ్గరికి రావాలి. దేవుని దగ్గరికి అలవాట్లతో వచ్చి ప్రభు మనల్ని మెచ్చుకోవాలి అని కోరుకోకూడదు. లోకంలో ఉంటూ దేవునికి దగ్గరగా ఉండాలని కోరుకోకూడదు. దేవునిలో జీవించాలి. దేవుడు ఇష్టపడే క్రియలు, దేవుడు ఇష్టపడే మాటలు, దేవుడు ఇష్టపడేటువంటి నడవడిక కావాలి. పాతది విడిచిపెడతా ప్రభువా, అది నాకొద్దు అనే స్థిరమైన బలమైనటువంటి మనసు, హృదయం దేవుడు మనలో కలగజేస్తూ నూతనమైన హృదయం, నూతనమైన జీవితాన్ని ఇచ్చి దావీదులా మనందరినీ బలపరచును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. మాలో నూతన క్రియలను మీరు ప్రారంభించి మీ కొరకు జీవించే మనసు దయచేయమని యేసుపేట ప్రార్థిస్తున్నాం. ఆమేన్.